పూరీ క్షేత్రంలోని రత్న భండాగారం లోపలి గదిని శ్రీ జగన్నాథ్ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ తిరిగి తెరవనుంది. ఖజానాలోని ఆభరణాలను ఆలయంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక స్టోర్ రూమ్కు తరలించనున్నారు. SJTA chief administrator Arabinda Padhee, Odisha ప్రభుత్వం నియమించిన committee chairman justice Biswanath Rath, Puri collector Siddhartha Shankar Swain, ఇతర అధికారులు సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. రేపు ఉదయం 9:51 నుంచి మధ్యాహ్నం 12:15 మధ్య రహస్య గది తాళాలు తెరచి లోపలికి ప్రవేశిస్తాం. అందులోని విలువైన వస్తువులను తాత్కాలిక స్టోర్ రూమ్కు తరలిస్తాం. అదే సమయంలో ఏఎస్ఐ సభ్యులు గది పటుత్వాన్ని, అవసరమైన మరమ్మతులపై అంచనా వేస్తారు. ఈ కార్యక్రమం మొత్తాన్ని వీడియో తీస్తామని జస్టిస్ రథ్ మీడియాకు తెలిపారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక స్టోర్ రూమ్లో సీసీ కెమెరాలు, ఫైర్ సేఫ్టీ చర్యలతో పాటు ఇతర అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు వివరించారు. రేపు రత్న భాండాగారాన్ని తిరిగి తెరవనున్న సందర్భంగా ఆలయంలోకి ప్రవేశించడంపై విధించిన ఆంక్షలను పాటించాలని భక్తులకు ఎస్జేటీఏ విజ్ఞప్తి చేసింది.